హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూడండి, మళ్ళీ మళ్ళీ చీరలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవైతే మూడు బార్డర్ల చీరలండి, చాలా బాగున్నాయి. మూడు బార్డర్లు ఏంటి అని అనుకుంటున్నారా? ఇలా కింద ప్లెయిన్ వచ్చి తర్వాత బార్డర్, తర్వాత శారీ, తర్వాత బార్డర్. ఆ కింది బార్డర్కు కూడా చాలా చక్కని డిజైన్స్ అండి. ఇంకా ముందు ముందు చూసే చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి. చూడండి, ఈ శారీ అయితే నాకైతే చాలా చాలా నచ్చింది. కానీ ఇంకా చూద్దాంలే, ఇంకే శారీస్ అయినా చూపిస్తారా, దాని తర్వాత సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నాను. వెంటనే నాకైతే చాలా చూడగానే అట్రాక్షన్గా అనిపించింది అనమాట. అవైతే రంగులు అయితే నప్పే కలర్లు అండి, ప్రతి ఒక్కరికి నచ్చేటువంటి రంగు అండి. ఇది చూడండి, two border sari, double border saris అంటారు కదా, అంటే కిందికి ఎంత సైజు వస్తుందో పైకి కూడా అంతే సైజులో వచ్చేటువంటి చీరండి. సుతి మెత్తని సున్నితమైన అద్భుతమైనటువంటి చీరలండి. ఎలా ఉన్నాయో చూసి కామెంట్స్లో మాత్రం తప్పకుండా చెప్పండి. చూడండి, ఇక్కడైతే చూస్తుంటే డబుల్ బార్డర్ శారీస్ బాగున్నాయి, బిగ్ బార్డర్ శారీస్ బాగున్నాయి, త్రీ బార్డర్ శారీస్ బాగున్నాయి. అన్ని రకాల వెరైటీస్ అయితే నాకు మొత్తంగా కనిపించాయి. ఈ పింక్ బార్డర్ శారీ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నాకైతే వాయిలెట్ నచ్చింది, పింక్ కూడా బాగుంది. కాకపోతే ఎవరి కలర్ వాళ్ళకి కదండి, ఎవరికైనా అట్టే నచ్చేటువంటి రంగండి. ఇక్కడ చూడండి, సెల్ఫ్ కలర్ అంటే సేమ్ చీరే ఎలాంటి రంగో అలాంటి రంగే బోర్డర్ అన్నమాట. ఎంత బాగుందండి ఆ గోల్డిష్. పెళ్లి చీరలకైతే సూపర్గా ఉంటుంది కదా. అవునండి, నిజంగా పెళ్లి చీరకైతే చాలా బాగుంటుంది. చూడండి, ఆ తర్వాత అయితే త్రీ బార్డర్ సారీ నేను చెప్పాను కదా, ఇది అయితే కొంచెం లుక్ మధ్య బార్డర్ పెద్దగా వచ్చిందనమాట. మరి కిందికి ఏం డిజైన్ వచ్చిందో తెలియదు కదా, చూద్దామండి. కింద అయితే మటుకు బర్డ్స్ వచ్చాయి చూడండి, చూసారా ఎంత బాగుంది ఆ బర్డ్స్, ఆ బార్డర్, ఆ శారీ, ఆ లుక్, ఆ ట్రెండ్ చాలా బాగున్నాయి కదండి. తర్వాత తర్వాత అయితే ఆకుపచ్చ రంగు చీరండి. ఈ చిగురు పచ్చ రంగు చీరకు ఆనంద బ్లూ బార్డర్ అండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇంత పెద్ద బార్డర్ వచ్చిందండి. మగ్గం వర్క్ చేసుకొని కట్టుకుంటే మటుకు చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే నాకైతే బాగా నచ్చింది. అసలు ఒక్క చీర కాదండి, చాలా చీరలు నచ్చాయి. అసలు ఏంటో తెలియదు కానీ ఆడవాళ్ళకు చీరలు అంటే బాగా ఇష్టం. అందులో విశాల షాపింగ్ మాల్లోకి వెళ్ళి కొంటే మటుకు నచ్చిన చీరలు దొరుకుతాయి, నచ్చిన రంగులు దొరుకుతాయి, నచ్చిన డిజైన్ దొరుకుతుంది. ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్. పర్ఫెక్ట్ అంటే నిజంగా పర్ఫెక్టే అండి. చూడండి ఎలా బాగున్నాయో, అసలు ఎంత బాగుందా మెరూన్ కలర్ శారీ ఏంటి, డార్క్ ఆనంద బ్లూ బార్డర్ ఏంటి, మళ్ళీ త్రీ బార్డర్ శారీ ఏంటి, చాలా బాగుంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా అందరికి పంపించండి, పంపించడం మాత్రం మర్చిపోకండి. ఆ తర్వాత ఇది పింక్ అండి. పింక్ అంటే కూడా అది ఒక రకమైనటువంటి పింక్ అనమాట. దానికి ఈ బార్డర్ అయితే చాలా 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 సూట్ అయిందండి. ఈ చీర చూస్తే మటుకు మీరు అంటారు, ఇంత చక్కని బార్డరా, ఇంత సూపర్ డిజైనా, ఇంత బాగుంటాయా. నిజంగా వాళ్ళే మొగ్గం పైన నేసినటువంటి రంగులండి. మీకు ఒక విషయం చెప్పాలి, చూడండి ఇది ఎంత బాగుంది, ఈ బార్డర్ అయితే బాగుంది కదా. అయితే మీకు ఒక విషయం చెప్పాలని కదా, అదేంటంటే వీళ్ళే సొంత మగ్గాలపై నేస్తారన్నమాట. ఇది ఒక్కొక్కటి చూడండి ఎంత బాగుందో, సొంత మగ్గాలపై నేర్పిస్తారు. మనకు కావలసినటువంటి రంగు, డిజైను అన్నీ కూడా మనకు కావాలంటే మళ్ళీ మనకు అలాంటి రంగే అలాంటిదే ఖచ్చితంగా నేర్పిస్తారనమాట. నాకైతే ఈ చీర నచ్చింది, ఈ చీర నేను కొనేసుకున్నాను. ఒక్కటి కొందామని వెళ్ళానండి, మూడు చీరలు కొనుక్కొని వచ్చాను. ఎలా ఉందండి, మీకు నచ్చిందా ఈ శారీ? ఈ శారీ మీకు నచ్చకపోవడం అంటూ ఉండనే ఉండదు, ప్రతి చీర నచ్చే ఉంటుంది. కాకపోతే ఆ చీర నాకైతే చాలా నచ్చింది. నేను ముందే చెప్పాను కదా ఈ చీర నాకు చాలా నచ్చిందని, అందుకే ఈ చీరను కొనేసుకున్నానండి.
నిజమండి.
కొనేసుకున్నాను, ఒక్క చీర కొన్నానని మూడు కొన్నానని చెప్పాను కదా. మెత్తటి క్లాత్ అండి, చాలా మెత్తటి క్లాత్. ఆ బార్డర్ అయితే ఎంత బాగుందో, సూపర్ బార్డర్, ఎంత చక్కని డిజైను. ఆ బార్డర్లో కూడా చాలా బాగుంది. Thank you for watching.